ఓం శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల స్వామి పాదపద్మములకు నమస్కరిస్తూ, నా పేరు ప్రబోధచంద్ర. నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను. మద్దిగట్ల గ్రామం, వనపర్తి జిల్లా. క్రిస్మస్ సందర్భంగా నాకు ఇవ్వబడిన వచనములు: యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనము. నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యములను నేను ఎల్లప్పుడూ చేయుదును కనుక ఆయన నన్ను ఒంటరిగా వదిలిపెట్టలేదని చెప్పెను. వివరము: యేసు పరిశుద్ధాత్మ ఇద్దరు ఒకటే అని ఆయనే ఈయనను తెలియు నిమిత్తము ఈ వాక్యంలో చెప్పబడినది. దానికి బలముగా నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు. ఈ మాటల్లో నన్ను పంపిన దేవుడు నాలోనే ఉన్నాడు, ఆయన నేను ఒకటే అని అర్థం కదా. మనిషి శరీరంలో ఇష్టము అనేది ఒకటి ఉంటుంది. అది మనిషి శరీరంలో దేవుని ఇష్టము ప్రకారము పనులు నేను ఎల్లప్పుడూ చేయుదును అంటే దేవుని ఇష్టమే నాలో పని చేయుచున్నది అని అనడములో దేవుడే నాయందున్నాడని చెప్పుటకు సాక్ష్యంగా ఉన్నది. అంతేకాక ఆయనను ఒంటరిగా వదిలిపెట్టలేదని చెప్పెను. ఆ మాటల్లో దేవుడు నాలో తోడై ఉన్నాడని, దేవుడే నేనై ఉన్నానని చెప్పినట్లగుచున్నది. ఆ మాటలన్నీ అప్పటి మనుషులు యేసు దేవుడని గుర్తించుటకు యేసు చెప్పిన మాటలు. వాస్తవంగా కలియుగంలో దేవుడు యేసు అను మనిషిగా వచ్చిన ప్రజలు గుర్తించలేకపోయారు. అందువలన యేసు జ్ఞానమును ప్రజలకు గ్రహించరని యేసు యొక్క గొప్పతనము గురించి చెప్పడము నిమిత్తము ఈ వాక్యంలో చెప్పవలసి వచ్చింది. ఈ విధమైన వాక్యములను చెప్పడము వలన ఆ మాటలు విన్న కొందరు ఆయనను నమ్మగలిగారు. అందరికీ నా నమస్కారములు.